మా పార్టీలో Harish Rao, KTR ఇద్దరు సమానమే, ఇద్దరు కూడా మాకు రెండు కళ్ళ లాంటి వాళ్ళే.
ఇవాళ 5 సంవత్సరాలు ఇరిగేషన్ మంత్రిగా చేసినటువంటి Harish Rao గారిది మేజర్ పాత్ర లేదా దీంట్లో? అందుకే కదా KCR గారు వారిని సెకండ్ టర్మ్లో తప్పించిండ్రు.
ఇప్పుడు మనిషికి గుండెకాయ ఎక్కువనా తలకాయ ఎక్కువనా అంటే ఏం చెప్తాము? మా పార్టీలో Harish Rao, KTR ఇద్దరు సమానమే, ఇద్దరు కూడా మాకు రెండు కళ్ళ లాంటి వాళ్ళే. మరి మీరు ఏది ఎక్కువ ఏది తక్కువ అని ఊరికే ప్రతిసారి KCR గారిని నిర్ణయం తీసుకోమంటే కష్టమవుతుంది. ఎవరికి ఏ పదవులు ఇచ్చినా, ఎవరికి ఏ శాఖలు ఇచ్చినా ఆ పనిలో ఉండేటటువంటి దాన్ని బట్టి, ఆ పనిలో ఉండే అవసరాన్ని బట్టి, పేరుకు ఇరిగేషన్ శాఖ ఒకటైనా దాంట్లో భయంకరమైన పని ఉంటుంది, అది మనకు తెలుసు, అందరికీ తెలుసు. పైగా మిషన్ కాకతీయ పనితోని ఊపిరి సలపలేనటువంటి పరిస్థితుల్లో Harish Rao గారు ఉన్నారు. వారే స్వయంగా మైనింగ్ శాఖ తీసేయమని నేనే రిక్వెస్ట్ చేసిన అని పేపర్ వాళ్ళందరికీ చెప్పుకున్నప్పటికీ కూడా ఇట్లా చిలువలు పలువలు చేసి దయచేసి ప్రచారం చేసి మా టీఆర్ఎస్ పార్టీలో చిచ్చు పెట్టే ప్రయత్నం చేయకండి. మా టీఆర్ఎస్ పార్టీలో ఉండేటటువంటి ప్రతి మినిస్టర్ గారు, ఇవాళ మీకు చెప్తా ఉన్న KTR గారికి 7 శాఖలు ఉంటే ఈటెల రాజేందర్ గారికి కూడా 7 శాఖలు ఉన్నాయి. మరి ఆ విషయం ఎందుకో చెప్పరు మీరు? కేవలం Harish Rao గారికి KTR గారికి కంపారిజన్ ఎందుకు? ఆ కంపారిజన్ అవసరం లేదు. ఎవరి స్థాయిలో వాళ్ళు, ఎవరి స్థానంలో వాళ్ళు, మేమందరం స్ట్రాంగ్గా Telangana కోసం పనిచేస్తూనే ఉంటాం. KCR గారి ఆశయాలను ముందుకు తీసుకుపోతూనే ఉంటాం.
ఇవాళ KCR గారి పేరు బద్నామయ్యే పరిస్థితి వచ్చింది. అయినా మళ్ళీ వాళ్ళనే మోస్తాం, అయినా మళ్ళీ వాళ్ళనే ముందుకు తీసుకెళ్తామని అనుకుంటే పార్టీ ఎట్లా ముందటికి పోతుంది? ఒక బిడ్డగా నిజంగా నేను బాధపడతా ఉన్నాను. ఇవాళ 5 సంవత్సరాలు ఇరిగేషన్ మంత్రిగా చేసినటువంటి Harish Rao గారిది మేజర్ పాత్ర లేదా దీంట్లో? అందుకే కదా KCR గారు వారిని సెకండ్ టర్మ్లో తప్పించిండ్రు. ఈ మొత్తం కాళేశ్వరం ఎపిసోడ్లో KCR గారికి మరక అంటిందంటే ఇద్దరు ముగ్గురు వ్యక్తులు కారణం. మాజీ రాజ్యసభ సభ్యుడు ఒకలైతే, Harish Rao గారు ఒకలైతే, మేఘా కృష్ణారెడ్డి గారు ఇంకోటి, మేఘానో బోగానో ఏదో. ఈ పెద్ద పెద్ద కాంట్రాక్టర్లు అందరితోని కుమ్మక్కై KCR గారు ప్రజల కోసం ఆలోచన చేస్తే, నీళ్ళ కోసం ఆలోచన చేస్తే, వీళ్ళు సొంత వనరుల కోసం, డెవలప్మెంట్ కోసం, ఆస్తులు పెంచుకోవడం కోసం ఆలోచన చేసి ఇవాళ మీ వల్ల రేవంత్ రెడ్డి లాంటి వ్యక్తి, Telangana ఉద్యమానికి సంబంధం లేని వ్యక్తి, KCR గారి కాలి గోటికి సరిపోని వ్యక్తి, ఆయన నిలబడి KCR గారిని చేయెత్తి చూపించి KCR గారి మీద సిబిఐ ఇవాళ నేనేస్తా అని చెప్తున్నాడంటే కారణం ఎవరు దీనికి? నేను భరించిన, ఇదే Harish Rao గారు, ఇదే సంతోష్ రావు గారు అనేక కుట్రలు చేసినా కూడా భరించిన. నా మీద ఓపెన్గా మీడియా మిత్రులందరితో రకరకాల మాటలు చెప్తే కూడా నేను భరించిన.
నా పర్సనల్ అటాక్కి నేను ఎప్పుడు కూడా వాళ్ళను ఇంతవరకు పేరు పెట్టి పిలవలేదు, మాట్లాడలేదు. ఫస్ట్ టైం చెప్తున్నా నేను. ఎందుకోసం చెప్తున్నా? KCR గారికి ఈ వయసులో సిబిఐ ఎంక్వైరీ ఏందండి? ఎందుకోసం ఆ కర్మ పట్టింది? ఎందుకు భరించాలి? ఇటువంటి వాళ్ళని చూస్తూ ఎందుకోసం ప్రొటెక్ట్ చేసుకోవాలి? BRS పార్టీ తమ్ముళ్ళ కోపం రావచ్చు, కానీ వాస్తవాలు చేదుగున్నా అప్పుడప్పుడు మాట్లాడుకుంటేనే, మందు తీసుకుంటేనే ఆరోగ్యం మంచిగా అవుతుంది. ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా చాలా అంశాలు ఉన్నాయి. వాటన్నిటి జోలికి నేను పోదలుచుకోలేదు. కానీ KCR గారు హిమాలయ పర్వతం అంత ఎత్తులాంటి పర్సనాలిటీ ఆయనది. ఆయనను చేయిబెట్టి చూపించి అవినీతి అని అంటే నిజంగా చాలా బాధ అవుతూ ఉన్నది. ఎందుకంటే నా పెళ్ళప్పుడు నా పెళ్ళి చేయడానికి కూడా ఇబ్బంది పడ్డటువంటి వ్యక్తి ఆయన. రాజకీయాలలో 40-50 ఏళ్ళు ఉంటే కూడా ఆస్తులు సంపాదించుకోలే KCR గారు. అనేక మంది అలా మాట్లాడుతుంటారు, చాలా మాటలు మాట్లాడుతుంటారు. కానీ నాకు తెలుసు, నేను దగ్గరుండి ఆర్థిక పరిస్థితి చూసిన కాబట్టి ఎన్నడూ ఆయనకు ఆశ లేదు. అటువంటి మనిషిని పట్టుకొని సిబిఐ ఎంక్వైరీ చేస్తాం, ఇదేస్తాం, అదేస్తాం, ఎవరు కారణం దీనికి అంతటికి? ఈ చేతగాని కాంగ్రెస్ ప్రభుత్వం మీ ఏసీబీ వాళ్ళు పోయి కాళేశ్వరంలో పనిచేసిన ముగ్గురు ఇంజనీర్లను పట్టుకుంటే ఒక్కొక్క ఇంజనీర్ దగ్గర వందల కోట్ల ఆస్తులు వెళ్తే మీకు ఎందుకు ఎంక్వైరీ చేసే దమ్ము లేదు? వాళ్ళు ఎవరు వెనకాల ఎవరు ఉన్నారో ఎందుకు ఎంక్వైరీ చేస్తలేరు? ఖచ్చితంగా నేను ఇవాళ చెప్తా ఉన్నా, Harish Rao గారు వెనక, సంతోష్ రావు గారు వెనక రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. వాళ్ళని ఖచ్చితంగా కాపాడతారు అన్ని విషయాలలో. వాళ్ళని ఏమనరు, వాళ్ళ గురించి ఏం మాట్లాడరు. బాణం ఎంతసేపు KCR గారి మీద ఉంటుంది. KCR గారిని మాట్లాడాలి, KCR గారిని బదనాం చేయాలి. కానీ దగ్గరుండి ఈ అవినీతి అనకొండలు BRS పార్టీని ఏదైతే డిస్టర్బ్ చేసిండ్రో వాళ్ళని మాత్రం ఏమనరు. ఈ ఇంటర్నల్ అండర్స్టాండింగ్ అనేది ఎక్స్పోజ్ కావాలి. రేపటి నుంచి నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నా కదా, రేపటి నుంచి ఏం మాట్లాడతారు తెలుసా? ఈ మొత్తం బ్యాచ్లన్నిటికీ సోషల్ మీడియా బ్యాచ్లు ఉన్నాయి, వీళ్ళందరికీ బాగా చాలా చాలా బ్యాచ్లు ఉన్నాయి. వాళ్ళంతా రేపటి నుంచి ఏమంటారు, నన్ను ఒకళ్ళు బీజేపీ ఆపరేట్ చేస్తుంది అంటారు, ఒకళ్ళు కాంగ్రెస్ ఆపరేట్ చేస్తుంది అంటారు, ఒకళ్ళు రేవంత్ రెడ్డి చెప్తే మాట్లాడుతుంది అంటారు, ఇంకోళ్ళు బండి సంజయ్ చెప్తే మాట్లాడుతుంది అంటారు. ఖబర్దార్ బిడ్డ, నేను ఎవరు చెప్తే ఆడేటటువంటి తోలుబొమ్మను కాదు. నాది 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 KCR బ్లడ్, నాది Telangana బ్లడ్. ఇండిపెండెంట్గా నేను అనుకున్న విషయాన్ని చెప్తున్నాను. దానికి పొలిటికల్గా ఇబ్బంది అయినా కష్టమైనా నష్టమైనా నేనే భరిస్తా. కానీ దేవుళ్ళ లాంటి మా నాన్నను ఇవాళ సిబిఐ ఎంక్వైరీ చేసిండ్రంటే కడుపు రగులుకపోతా ఉంది ఒక బిడ్డగా. అందుకే చెప్తున్నా, ఇన్ని రోజులు చెప్పలే. ఆ మధ్యలో పోయినసారి నా కొడుకు గ్రాడ్యుయేట్ అయినప్పుడు వచ్చినప్పుడు నేను మా నాన్నకు రాసుకున్న లెటర్ లీక్ చేస్తే కూడా ఆ 70, 80, 90 రోజుల నాకు నరకం చూపిస్తున్నారు. ప్రతిరోజు సోషల్ మీడియాలో ఇష్టం వచ్చినట్టు రాపిస్తున్నారు. ఎప్పుడు వీళ్ళ పేర్లు తీసుకోలే, ఇష్టం వచ్చినట్టు ప్రెస్ వాళ్ళకు మాట్లాడుతూ చాలా విషయాలు చెప్తున్నారు. ఎప్పుడు వాళ్ళ పేర్లు తీసుకోలే, ఇలా తీసుకుంటున్నా. ఎందుకంటే విషయం నాది కాదు, ఇది Telangana పరువు ప్రతిష్టకు సంబంధించిన విషయం. ఇలా దేశంలో ఏ మూలకు పోయినా ఎక్కడికి పోయినా KCR అంటే ఒక మహానాయకుడు, త్యాగం చేసిన నాయకుడు అని చెప్పి మాట్లాడతారు. రేపటి నుంచి ఏం మాట్లాడతారు? సిబిఐ ఎంక్వైరీ చేస్తే ఏం మాట్లాడతారు? KCR అంటే సిబిఐ కేసు అంటారు.